నవంబర్ 15 శనివారం కార్తీక మాసం 25వ రోజున ఉత్పన్న ఏకాదశిగా జరుపుకుంటారు. అనగా ఏకాదశి యొక్క పుట్టినరోజు. పూర్వం మురాసురుడు అనే రాజు దేవతలందరినీ ఇబ్బంది పెడుతుండగా శ్రీ మహావిష్ణువు వాడితో యుద్ధం చేసి ఒకానొక సమయాన అలసిపోయి నిద్రిస్తున్న వేళ ఆ రాక్షసుడు స్వామివారి మీదకు దండయాత్రకు వస్తాడు. అలాంటి సమయంలో స్వామివారి శరీరం నుంచి ఒక శక్తి ఉద్భవిస్తుంది. ఈ శక్తి ఆ రాక్షసుని సంహరిస్తుంది. ఆ శక్తి పేరే ఏకాదశి. అలా రాక్షసుని సంహరించిన ఏకాదశికి స్వామివారు ఆ ఏకాదశి వ్రతం చేసిన వారందరికీ సర్వశుభములను చేకూరుస్తారని చెప్తారు. అందుకే కార్తీక మాసంలో వచ్చే బహుళ ఏకాదశిని ఉత్పన్న ఏకాదశిగా జరుపుకుంటాం. ఈరోజు లక్ష్మీ విష్ణుమూర్తులను సేవించి పూజించి ఉపవాసం ఉన్నవారికి సర్వశుభములు చేకూరుతాయని ప్రతీతి. అలాగే ఈరోజు పాలు పండ్లు తీసుకుంటూ గోధుమ రవ్వతో చేసిన ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. ద్వాదశి రోజు మాత్రమే ఉపవాసాన్ని విరమిస్తూ అన్నాన్ని ఈ ఏకాదశి వ్రతం చేసిన రోజు అన్నం నిషిద్ధం. అంతేకాదు, బియ్యంతో చేసిన ఎటువంటి పదార్థాలను తినకూడదంటారు. కారణం, మురాసురుడు శ్రీ మహావిష్ణువు నుంచి తప్పించుకోవడానికి ఈ బియ్యంలోనే దాక్కుంటాడంటారు. అందుకే ఈరోజు బియ్యంతో చేసిన ఎటువంటి పదార్థాలను తినకూడదు.
ఓం నమో భగవతే వాసుదేవాయ.